మాది ఇక్కడ మాతృదేవి విశ్వశాంతి ఆశ్రమం అని చెప్పి సుమారు ఒక ఇరవై ఐదేళ్ల నుంచి కూడా మేము విజయేశ్వరి మాత కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. రెండు వేల ఏడవ సంవత్సరంలో అమ్మగారు ఆర్ట్స్ కాలేజీలో ఒకసారి వచ్చి సుమారు ఐదు దినాల పాటు ఒక ఇరవై ఐదు వేలు నలభై వేల మంది రోజు వచ్చి ఆ కార్యక్రమం వీక్షించడం జరిగింది. ఆ తర్వాత అమ్మగారు సుమారు పదిహేడు సంవత్సరాల తర్వాత మళ్ళీ అనంతపురం రావడానికి అమ్మగారు అంగీకారం తెలిపినారు. ఈ సందర్భంలో భాగంగా మేము శ్యామలమ్మ గారు ఒక కోటి కుంకుమార్చన కార్యక్రమం చేయాలని చెప్పి అమ్మగారు వచ్చే ముందే కోటి కుంకుమార్చన చేయాలని చెప్పి సంకల్పించి ఆ యొక్క కోటి కుంకుమార్చన ఈరోజు శ్రావణ మొదటి శుక్రవారం ఈరోజు ఈరోజు ప్రారంభం చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి చాలామంది మాకు ఎంతో సహకారాలు అంతా అందిస్తున్నారు. వారికి అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై కరుణామయ.
జై జై కరుణామయి. మేమందరము కరుణామయ బిడ్డలు. మేము అనే బదులు మనమందరము కరుణామయ బిడ్డలు అని చెప్పుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు ఈ పూజ చేయడానికి ముఖ్య ఉద్దేశం వచ్చి, మేమందరం జనవరిలో అమ్మవారి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు మేము కోరాము. ఎందుకంటే మహర్షులు, వేద పండితులు, పెద్ద పెద్ద మునులు మన అనంతపురం కరువు రాయలసీమ, ఇక్కడికి అమ్మ వచ్చి కాళ్ళు పెడితే వర్షాలు వచ్చి సమృద్ధిగా ఉండి మనమంతా సంతోషంగా ఉంటామనే ఉద్దేశంతో అమ్మ మీరు మా అనంతపురంకి విచ్చేయాలి అన్నప్పుడు అమ్మ అమ్మ సంకల్పం అనమాట, కోటి కుంకుమార్చన మొదలు పెట్టండి నాన్న, ఒక ఎనభై ఐదు లక్షలు చేయండి అని. అయితే మనం ఆ కుంకుమార్చన కూడా మంచి రోజు మొదలు పెట్టాలని ఈ సదుద్దేశంతో శ్రావణ శుక్రవారం మొదటి వారము చేయాలని సంకల్పము. ఇంకా అమ్మ గురించి చెప్పాలంటే గురువు అంటే మన అజ్ఞానాన్ని తొలగించడానికి మన అని అవతరించినారని, కరుణామయి వచ్చి ఆరోగ్య ప్రదాయిని అని అమ్మ ప్రతిది. అమ్మనైతే మేమంతా కొలిచి ఆరోగ్యాలు పొందాము, సుఖాలు స్థిర సుఖదాయిని అంటారు, అంటే స్థిరమైన సుఖాన్ని ఇస్తుంది, అజ్ఞానాన్ని తొలగించింది. మేము ఎంతో అంటే ఇక్కడున్న మహిళల అందరిలాగే నార్మల్గా ఉండేవాళ్ళము. ఎలా షైన్ అయ్యామంటే ట్రాన్స్పరెంట్ అంటారు కదా, అంటే ఈ రోజుటికి రేపటికి, రేపటికి మర్నాటికి అట్లా. ఇక్కడ ఇంకా పెద్ద ఉద్దేశం వచ్చి మనకి దగ్గరలో సత్యసాయి బాబా ఉన్నారు. ఆయన అందరు మనందరికి తెలిసి శివస్వరూపము. మాకు ఇద్దరులో అభేదమే లేదండి. స్వామివారి శివస్వరూపం అయితే అమ్మవారు వచ్చి శివాని అనమాట, అట్లా అని భావిస్తాము. ఇంకా వచ్చి అమ్మవారు ఏం చెప్తారంటే ప్రతి మనిషి ప్రతి మనిషిలో భగవంతుడు ఉన్నారు. వీళ్ళు ఎందుకు అవతారం తీసుకున్నారంటే వాళ్ళ అవతార పురుషుని మనకు తెలుసు, కానీ మనలోని భగవంతుని బయటికి తీయడానికే వాళ్ళ అవతారం ఎత్తారు. ఈ సందర్భంగా అమ్మ ఏం చెప్తారంటే ప్రతి ఒక్కరిలో భగవంతుడు బయటికి రావాలంటే ఒక రెండే మార్గాలు ఉన్నాయి. ఒకటి వచ్చి నామస్మరణ, రెండు వచ్చి భజన. నామస్మరణ భజన అనేది ఒక రెక్క అయితే మనిషికి, రెండవది వచ్చి సేవ. సేవ అంటే అందరు అంటారు మేము మా ఇండ్లు మా పనుల్లో మేము ఉంటాం కదా, ఎలా చేయాలి ఒకటి. రెండవది వచ్చి నామస్మరణ ఎలా చేయాలంటే ప్రత్యేకంగా టైం కేటాయించలేదమ్మా, చే అవసరమే లేదు. మనం మహిళలందరూ కసు ఊడుస్తూ ఉంటాము. భగవంతుని ఎలా ప్రార్థించాలంటే మా లోపల దుర్గుణాలని శుద్ధి చేయండి అని. ఆ క్లీన్ చేయాలంటే ప్రతి ఒక్కటి అనమాట. ఇప్పుడు చపాతి తిక్కుతూ ఉంటాం, అది చిన్న విషయమే, కానీ మా మనసు కూడా అంత విశాలంగా కావాలమ్మా అని.
అలాగా అలాగానే అందుకని ప్రతి ఒక్కరి రెండు రెక్కలు ఎవరైతే సేవ భజన ఎవరైతే గట్టిగా పట్టుకుంటారో వాళ్ళ పాపాలను అంటే మన పాపాలు పక్షుల రూపంలో ఉంటాయి అంటారు. మనం ఎప్పుడైతే ఇలా భజనలు చేసి సేవలు చేస్తామో మనలోని పాపాలన్నీ వెళ్ళిపోయి మనిషికి చివరికి కావాల్సిన అంతిమ నిర్ణయం వచ్చి మన మోక్షం, అంటే మోక్షానికి మనం దగ్గరగా చేరువవుతాము అని అమ్మ ఉద్దేశము. కాబట్టి ఈ సందర్భంగా అందరినీ కోరుకోవడం ఏమంటే ప్రతి ఒక్కరు ఎవరికి ఇష్టమైన వాళ్ళ భగవంతుడిని ప్రతిరోజు టైం కేటాయించుకుంటా నామస్మరణ చేసుకుంటా కరుణామయమ్మ ఇలాంటి మహనీయులందరూ మన అనంతపురానికి రావాలా, ఇక్కడున్న కరువు కాటకాలని పారదులని ప్రతి ఒక్కరు సత్సంకల్పం చేయాలని. ఇది మొదలు, ఇది మొదటి అడుగు అన్నమాట. ఈ అడుగే చాలా అడుగులే, కోట్లాని కోట్ల అడుగులే అమ్మవారు రావాలని మనస్ఫూర్తిగా అందరి తరఫున ప్రార్థిస్తూ జై కరుణ.
కరుణామయి జై జై కరుణామయి. విజయేశ్వరి మాత విజయేశ్వరి మాత రెండు వేల రెండు వేల ఏడులో వచ్చినప్పుడు అమ్మ ప్రోగ్రాంలో మేము అమ్మకు దగ్గరయ్యాము. అప్పటి నుంచి మేము ఆ విజయేశ్వరి మాత పెంచలకోనలో ఉంటారు, అక్కడికి వెళ్తూ వచ్చే వాళ్ళము. పద్దెనిమిదేళ్ల నుంచి అమ్మతో మాకు చాలా అనుబంధం ఏర్పడింది. అక్కడ అమ్మ చెప్పే స్పీచెస్ అన్నీ విని మేము చాలా నేర్చుకున్నాము. అమ్మ చెప్పేది ఏమంటే సేవలు బాగా జరగాలి, సేవలు చేస్తే ఈశ్వరునికి సేవ చేసినట్లే అని చెప్తారనమాట. ఏ ప్రాంతాలలో సేవలు ఎక్కువగా జరుగుతాయో అక్కడ కరువు కా కరువు కాటకాలు ఉండవని చెప్తారు, వర్షాలు వస్తాయని చెప్తారు, సేవ చాలా మిన్నని చెప్తారు. పూజ చెయ్యాలి, పూజ కన్నా మిన్న సేవ కూడా చాలా ముఖ్యమని చెప్తారు. మాకు ఒక మాకు అమ్మ మహిళలకి ఒక త్రిశూలం ఇచ్చి మాకు బ్రాంచ్ ఏర్పరిచారు. మీరు సేవలు అక్కడ చెయ్యండి నాన్న అని చెప్పారు. మాకు బ్రాంచ్ ఏర్పరిచినప్పటి నుంచి మేము ఇక్కడ ఎన్నో చేతనైనన్ని అనాథులాశ్రమాలు, వేరే అట్లా సేవ సేవల రూపకంగా ఎక్కువ సేవలు చేశాము. ఇప్పుడు అమ్మ మాకు అమ్మతో చాలా అనుబంధం ఏర్పడి అమ్మ లాంటి వాళ్ళు అనంతపురం డిస్టిక్ రావాలి అని మా మేము చాలా కృత నిశ్చయముతో అమ్మ రావాలనే సంకల్పంతో అమ్మను కోరుకున్నాము. అమ్మ వస్తామని చెప్పారు. కోటి కుంకుమార్చన చేస్తామమ్మా అని చెప్పాము. చెయ్యండి నాన్న నేను వస్తాను అని చెప్పారు. ఎనభై ఐదు లక్షలు కోటి కుంకుమార్చన అయిన తర్వాత అమ్మ వస్తారు. మిగతా మిగతా పదహైదు అమ్మ సమక్షంలో చేసి హోమాలు అన్ని చెయ్యాలని అనుకున్నాము. అమ్మ ఆశ్రయం కోసము స్థలాలు కలెక్టర్ని వాళ్ళందరికీ పెట్టుకున్నాము. వాళ్ళు ఇస్తామ ఇస్తాము స్థలాలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ కోటి కుంకుమార్చన అయిపోయేలోపు అమ్మ వస్తే అమ్మకు కుటీరం ఏర్పరిచి ఇక్కడ అమ్మకు ఆశ్రమం ఏర్పరిచి ఒక అనాథుల ఆశ్రమము, వృద్ధాశ్రమము, వేద పాఠశాల, వేదాలు అంతరించిపోకూడదని అమ్మ ఎప్పుడూ చెప్తుంటారు. ఒక వేద పాఠశాల నిర్మించాలని అమ్మ మా గురువు అమ్మ విజయేశ్వరి మాత ఆశయాల కోసము ఒక వేద పాఠశాల, అనాథుల ఆశ్రమము ఏర్పరచాలని, అమ్మలాంటి వాళ్ళు ఇక్కడికి రావాలి, ఎన్నో మంచి విషయాలు చెప్పాలి, మంచి క్లాసెస్ పెడతారు, మేము ఎన్నో నేర్చుకున్నాము, ఆరోగ్యవంతులమైనాము. ఈ అనంతపురం డిస్టిక్ అమ్మ రావాలి, అందరూ భక్తులు అమ్మ దగ్గర క్లాసెస్ విని అనంతపురము సుభిక్షము అవ్వాలని కోరికతో మేము ఈ కోటి కుంకుమార్చన చేస్తున్నాము. జై కరుణామయి, జై జై కరుణామయి.